This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని లక్డీకాపూల్లోని గణేష్ ఖాదీ బండార్లో ఉన్నాము. ఈరోజు సిరిసిల్లలో ప్రముఖ చేనేత కళాకారుడు అగ్గిపెట్టెలో చీరనేసే విజయ్ కుమార్ ఈరోజు లక్డీకాపూల్లోని గణేష్ ఖాదీ బండార్ను సందర్శించారు. హైదరాబాద్కి వచ్చినప్పుడు ఆయన కావాల్సిన, వాళ్ళ కుటుంబానికి కావాల్సిన అన్ని రకాల చేనేత వస్త్రాలను, బట్టలను ఇక్కడ కొనుగోలు చేస్తారు. గణేష్ ఖాదీ బండార్ అధినేత జ్ఞానేశ్వర్ గారు మన సిరిసిల్ల విజయ్ని వాళ్ళ షాప్కు ఆహ్వానించి సన్మానం చేశారు. నల్ల విజయ్ కుమార్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది గణేష్ ఖాదీ బండార్ అధినేత జ్ఞానేశ్వర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
జ్ఞానేశ్వర్, గణేష్ ఖాదీ బండార్, లక్డీకాపూల్. Shirting, suiting, towels, lungis, readymade, పట్టు దోతులు, కండువాసు అన్నీ దొరుకుతాయి మన తాన. పెళ్లి టోపీలు, పెళ్లి దోతులు అన్నీ దొరుకుతాయి. పట్టు మొత్తం కావాల్సిన అన్నీ దొరుకుతాయి. కండువాలు, టవల్స్ అన్నీ దొరుకుతాయి మన తాన. మెన్స్ వేర్ మొత్తం దొరుకుతుంది. మెన్స్ వేర్, కిడ్స్ వేర్. సిరిసిల్లకి వెళ్ళి నల్ల విజయ్ కుమార్ అగ్గిపెట్టెలో పట్టు చీర పెట్టే సార్ వచ్చారు. చాలా ఆనందంగా ఉన్నది.
నా పేరు నల్ల విజయ్, సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మేము ఖద్దరు షర్ట్ పీస్ కావాలని గతంలో హైదరాబాద్ చాలా చోట్ల తిరగడం జరిగింది. దాన్ని మన బ్రదర్ అయిన గణేష్ ఖాదీ బండార్ లక్డీకాపూల్లో ఒక దుకాణం ఉందని తెలుసుకొని ఇక్కడ ఒకసారి విజిట్ చేయడం జరిగింది. అప్పుడు ఒకసారి చూసిన తర్వాత మళ్ళీ నాకు కానీ మా ఇంటి వాళ్ళకు కానీ ఇక్కడ నుంచే మన క్లాత్ పీసును మరియు షర్టింగ్ అండ్ షూటింగ్ మరియు ప్రతిదీ ఇక్కడ నుంచే కొనుగోలు చేసుకొని తీసుకెళ్ళడం జరిగిందండి. ఈ ఇంత మంచి క్వాలిటీ ఇవ్వడం వల్ల అన్నకు నేను ప్రత్యేకత కృతజ్ఞత చెప్పడం జరుగుతుంది. ఇంకా ఇలాంటి మన్నికమైన షూటింగ్ అండ్ షర్టింగ్ కావాలనుకున్న వారు గణేష్ ఖాదీ బండార్ లక్డీకాపూల్లో అన్నగారి షాపు విజిట్ చేయాలని కోరుకుంటామండి. అలాగే అగ్గిపెట్టెలో పట్టు చీర మేము తయారు చేసేది షాప్లో పెట్టాలని అనుకుంటాం. అంటే మీరు వచ్చినప్పుడు విజిట్ చేసి చూడడానికి కావాల్సిన అన్నగారు నాకు ఫోన్ చేస్తారు, ఆర్డర్ ఇస్తే అన్నగారి షాపులో మేము ప్రతిదీ ఇవ్వడం జరుగుతుందండి.